Darsi పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. CPI రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. అందులో భాగంగా ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం రాజుపాలెం గ్రామంలో ఆదివారం ఉదయం ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా నాయకుల ఆధ్వర్యంలో ప్రచార కళాజాత కార్యక్రమాన్ని నిర్వహించారు. జాతీయ రహదారిపై ఈ కళాజాత వేడుకలను ప్రజలు తిలకించారు. ఈ కార్యక్రమంలో CPI మండల పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.